ఓం శ్రీమాత్రే నమః. శ్రీపీఠంలో మహాశక్తి యాగం మూడు అంటే మూడు వందల కోట్ల కుంకుమార్చన ఆరంభం దిశగా జరుగుతున్నటువంటి మహాశక్తి యాగం వేదిక సన్నాహాలు మీరు చూస్తున్నారు. ఈరోజు సాయంత్రానికి పూర్తిగా ఏర్పాట్లన్నీ కూడా నూటికి నూరు శాతం పూర్తయిపోతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఒక విస్తృతమైనటువంటి ఏర్పాట్లని చేసి ఈ కార్యక్రమాన్ని కేవలం భక్తి, శ్రద్ధ, ఒక శక్తి, ఒక ఉపాసన, ఒక ధ్యానము, ఒక ఆరాధన, ఒక అనుష్ఠానము, యజ్ఞము, మంత్రము, జపము ఇలాంటి వాటికే నూటికి నూరు పాళ్ళు దృష్టి పెట్టి భక్తులందరినీ కూడా ఇదే కోవకు అందరినీ చేర్చేలాగా ఇక్కడ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. పాల్గొనే ప్రతి వ్యక్తి కూడా, అందులో మాతృమూర్తే కావచ్చు లేదా పురుషులైనా కావచ్చు, అద్భుతమైన అనుభూతిని పొందుతారనేది మాత్రం సత్యం. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారనేది సత్యం. కాబట్టి విస్తృతమైనటువంటి ఏర్పాట్లనంతా కూడా ఇక్కడ కార్యకర్తలు సుమారు మూడు వేల రెండు వందల మంది అన్ని విభాగాల్లో ఇక్కడ ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి.